ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకట్రామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పనితీరు అంటే?
బాగుంది.
అంటే ఏం చేశారు బాగున్నా అంతగా ఏమైనా పనులు చేశారు?
అన్నీ చేసినాడు.
ఈ కాలనీ పేరేంటి అసలు?
లక్ష్మీనగర్.
ఇక్కడ ఏం పనులు చేశారంటే?
చేపిస్తాడు, కాలువలు అట్లాంటివన్నీ చేపిస్తాడులే.
అవునా, వస్తూ ఉంటారు ఎమ్మెల్యే.
వస్తూ ఉంటాడు.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
చాలా మంచోడు.
ఆయనకే టికెట్ ఇచ్చారమ్మా, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు.
అవునులే.
తెలుగుదేశం నుంచి ఎవరు చేస్తున్నారో తెలుసా?
తెలియదున్నా నాకు.
ప్రకటించారుగా తెలుగుదేశం నుంచి కూడా అభ్యర్థిని ప్రకటించారు.
ఏమో పెద్దగా పట్టించుకోను తెలుగుదేశం.
ఆయన పేరైనా తెలుసా అంటే?
తెలుగు
వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి.
అవునులే అవునులే.
వీళ్ళిద్దరు ఈసారి అనంతపురంలో గెలిపేవారు అంటే?
వైఎస్ఆర్.
వెంటనే చెప్పావు పెద్దమ్మ, ఎందుకు అనుకుంటున్నావు?
వైఎస్ఆర్.
అది ఎందుకు అనుకుంటున్నావు?
అంటే అన్ని పథకాలన్నీ ఇచ్చాడు కదా, అంతే.
వెంకటరామరెడ్డి గారు గెలుస్తారా అంటే?
ఖచ్చితంగా కంపల్సరీ.
ఈసారి అనంతపురంలో ఎవరు గెలుస్తారంటే ఎమ్మెల్యేగా?
వెంకటరామరెడ్డి గెలిచారు.
ఎందుకు అనుకుంటున్నావు?
ఇవన్నీ చేస్తున్నారు కదా అందుకు.
కొవ్వూరు నగర్.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
పర్వాలేదు, బాగానే ఉంది.
అంటే 5 ఏళ్ళలో ఏమైనా పనులు జరిగాయా అంటే?
అంటే జరిగిన వర్క్లు, రోడ్స్ ఇవన్నీ జరిగినాయి.
ఓకే, వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే?
మంచివాడు.
నిజంగానే ఫ్యాక్షన్ కానీ?
అట్లే ఫ్యాక్షన్ ఏం లేదు వాళ్ళకు.
సార్, ఈసారి వైసీపీ నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు సార్. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఐడియా లేదు మనకి.
ఆల్రెడీ అభ్యర్థిని కూడా ప్రకటించారు.
లేదు లేదు, ఐడియా లేదు.
అవునా, పేరైతే తెలియదండి.
తెలియదు.
నుంచి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో అనంతపురంలో గెలుపెవరిదంటే ఈసారి?
వైసీపీ రావచ్చు.
ఎందుకు అనుకుంటున్నారు?
అంటే ముందు అన్నీ చేశారు కాబట్టి రావచ్చు అని.
ఓకే, గెలుస్తాడంట ఈసారి.
వెంకటరామరెడ్డి గెలిచి.
వాటర్ వచ్చినప్పుడు కూడా వాటర్లు కూడా పాదయాత్ర కూడా చేసినాడు. బాగా మంచి అందరికి బాగా నాయక. ఇప్పుడు నుంచి కాదు, ముందు నుంచి ఆయన బాగా మంచి జనంగా చేస్తున్నాడు. మరోసారి కూడా వచ్చాడు. ఇప్పుడు కూడా బాగానే అందరికీ బాగా మంచిగానే ఉంటాడు. అందరి దగ్గర కలిసిమెలిసి ఫ్యామిలీ ఎవరికైనా ఏమైనా కష్టం వచ్చినా మంచి చేస్తాడు.
అసలు ఎక్కడ మీరుండేది ఏరియా?
మేముండే ఏరియా ఇక్కడ మన కోకూరునగర్.
వస్తూ ఉంటారా ఎమ్మెల్యే?
వస్తుంటాడు.
ఎన్నికలప్పుడు కాదన్న మామూలు.
ఎన్నికల మామూలు కూడా వస్తాడు.
ఓకే, అంటే ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే? మీ ఎమ్మెల్యేనే పోటీ చేస్తున్నారు
చాలా చాలా మంచోడు. ఆయనకే పోటీ చేస్తాం మేము ఎప్పుడైనా కానీ. ఆయనే మాకు.
కాదన్న, ఆయన టికెట్ ఇచ్చారు, ఆయన వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు తెలుసా?
తెలుగుదేశం నుంచి మనకి అవసరం లేదు, దాని గురించి మాట్లాడం.
ఆయన పేరైనా తెలుసా అంటే?
మనకి అసలు ఆయన పట్టించుకోం.
అవునా, ఇక్కడ అనంతపురంలో ఇద్దరులో గెలిపేవద్దంటే వెంకటరామరెడ్డి గారు కొత్త అభ్యర్థి అంటే ఎందుకు చెప్తున్నావు ఆయన గెలుస్తారంటే?
వెంకటరామరెడ్డి గారు చేస్తాడు. ఆయన అన్నిటికీ మంచిగా చేస్తాడు కాబట్టి చెప్తున్నా.
ఎమ్మెల్యే ananthavenkataramireddy.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే? 5 ఏళ్ళు పూర్తయింది కాబట్టి.
ఆయన ఎమ్మెల్యే సూపర్గా చేసినాడు, ఎవరు చేయలేరు అట్లా.
అంత సూపర్గా ఏం చేశారు పెద్దమ్మా?
అంత అంత బాగా చేసినాడు. ఇంటింటికి తిరిగి ఎవరు అందరి యోగక్షేమాలు తెలుసుకొని, ఎవరికి ఏం కావాలని చూసుకొని, ఇంటికి పోయినా మర్యాదగా మంచిగా ఆహ్వానించేది, అన్నీ బాగా చేస్తాడు.
కాలనీ పేరేంటి పెద్దమ్మ? నాకు తెలియదు కాలనీ పేరు.
కోవూరు నగరు.
అసలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యే అంటే?
పిలిస్తేనే పలుకుతాడు, తెలుసు.
టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి, ఆయనే పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా?
అవునా? ప్రకటించారు కదా తెలుగుదేశం నుంచి కూడా.
ఏమో తెలియదు, మాకు అవసరం లేదు.
అవునా? సరే, మరి ఈసారి అనంతపురంలో అవసరం లేదా? కాదు పెద్దమ్మ, అనంతపురంలో ఈసారి ఇద్దరు ఎవరు గెలుస్తారంటే వెంకటరామరెడ్డి గారా కొత్త అభ్యర్థి?
ananthavenkataramireddy గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటున్నావు గెలుస్తారని?
మేము మామూలు ఇవి ఆయన వాళ్ళ నాయన కాలం నుంచి చూస్తున్నాం కాబట్టి వాళ్ళకు వచ్చినది కాబట్టి ఈ నిరభ్యంతరంగా గెలుస్తాడు.
ananthavenkataramireddy.
YCP నుంచి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
తెలుగుదేశమా? అది ఎవరు ఏరే ఆయన కొత్త ఆయన ఎక్కినాడు. ఇంతకుముందు ఇప్పుండా రాఘవ చౌదరి, ఇప్పుడు అయిపోయి వెళ్ళే టికెట్ ఏరే వాళ్ళకు వాళ్ళ పేరు ముక్కు తెల్లు మగం తెల్లు వాళ్ళ పేరు వేసి
అవునా? ఆయనకి ఇచ్చారు. వైసీపీ నుంచి ఏమో వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారంటే?
ananthavenkataramireddy గెలిచచ్చు ఇక్కడ.
అదే ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు పాత వ్యక్తి కాబట్టి అంటున్నారు.
ఓకే ఓకే.
ఇప్పుడు కొత్త వ్యక్తి మగం ఎవరు మగం చూసేస్తారు?
మీ ఎమ్మెల్యే ఎలా ఉంది?
ananthavenkataramireddy బాగానే ఉంది.
మీ ఎమ్మెల్యే పనితీరు అంటే ఏమైనా పనులు చేశారా?
ఆ పరిపాలన బాగానే చేసినాడు.
ఏం చేస్తుంటారు?
మన ఇంటి దగ్గర మంచినీళ్ళు, రోడ్లు, కాలువలు అన్ని బాగానే అభివృద్ధి చేయించినాడు.
ఎమ్మెల్యే గారికి టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు వైసీపీ నుంచి. తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
daggupati prasad,
okay, గెలుపు ఎవరిదంటే అనంతపురంలో?
వెంకటరామరెడ్డి గారు
ఎందుకు అనుకుంటున్నారు ఆయనే గెలుస్తారు?
పరిపాలన బాగానే చేసినాడు కాబట్టి మాకు సహాయం పింఛనీళ్ళు కానీ అది కానీ బాగానే చేసినాడు అభివృద్ధి అంతవరకు.
ఓకే, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారంటే?
ఏం కొత్త ఆపిన మేమేం చూడలే, ఎప్పుడైతే చూసినాము ఎప్పుడు గెలిచొచ్చు అనుకున్నా.
మా ఎమ్మెల్యే ananthavenkataramireddy బాగుందండి, అన్నీ అభివృద్ధి చేసినాడు, ప్రతి ఒక్కరికి సాయం చేసినాడు.
MLA గారి పనితీరు అంటే ఎలా ఉందండి?
అనంత వెంకటరెడ్డి బాగా చేసినాడు,
అవునా? వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
మంచోడు బాబు, బాగా చేస్తాడు. ప్రతి ఒక్క పనికి పోయినా ఇంటికాడ కూర్చోబెట్టుకొని చేసిస్తాడు పని.
మరి ఈసారి ఆయనకే టికెట్ ఇచ్చారు.
ఆయనకే ఓటు పడుతుంది.
అవును, పేరేంటి ఫస్ట్? మనం ఉన్న ఏరియా పేరు.
రామ్నగర్.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే ఆయన ananthavenkataramireddy.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందంటే?
బాగానే ఉందండి, పర్వాలేదు.
జరిగాయి ఈ అనంతపురంలోనే.
పనులంటే రోడ్లు అవే పనులు జరిగినాయి.
వైసీపీ నుంచి ఆయనకే టికెట్ ఇచ్చారన్న.
ఏమండి?
వెంకటరామరెడ్డి గారికి వైసీపీ నుంచి టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు.
అవునండి, అవునండి.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసు?
ఆయన ఆయన వేరే పేరు మన లోకల్ ఏంటి చెప్పగలము, ఆయన నాన్ లోకల్, ఆయన చేస్తాడా లేదా మనకు తెలీదు.
పేరు పేరు అవునా? అవునా? ఓకే, మరి వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి, వీళ్ళిద్దరిలో అనంతపురంలో ఎవరు గెలుస్తారండి ఈసారి?
అవునండి, అవునండి. లోకలే గెలిచొచ్చు, ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన చూడలేదు కదా, ఇప్పటి వరకు చూడలేదు ఎవరు.
ఓకే
ఇప్పుడు మన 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 వీధిలోకి వచ్చి మాట్లాడింది లేదు ఆయన.
ఓకే.
ఒకేసారి ఎమ్మెల్యే మాదిరిగా నిలబడితే మనకేం తెలుసు. ananthavenkataramireddy గెలుస్తారు.
వెంకటరామిరెడ్డి.
ఎక్కడ మీరుండే ఏరియా?
మేము చంద్రబాబు కొట్టాలి.
ఓకే, ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు అంటే?
100కు 90% బాగుంది.
ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చారు వైసీపీ అధిష్టానం, ఆయనే పోటీ చేస్తున్నారు.
ఎందుకు? ఖచ్చితంగా ఆయనకే ఇస్తారు, ఆయనే గెలుస్తాడు కూడా.
నా ప్రశ్న ఇంకా పూర్తి అవ్వాలా? అంటే ఏ నమ్మకం కాదు, టీడీపీ నుంచి అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ.
చేయొచ్చు, ఎవరు చేయకూడదని చెప్పుకో, ప్రజాస్వామ్యం ఉంది. నేను కూడా చేయొచ్చు నాకు అవసరం ఉంటే.
ప్రజాస్వామ్యం అదే అదే. ఆ అభ్యర్థి ఎవరో తెలుసా మీకు టీడీపీ నుంచి?
ఎందుకు తెలుసు, బండ మీద పల్లి రాప్తాడు మా మాజీ ఎంపీపీ, మేము లోకలము, ఆయన జాతకం అంతా మా దగ్గర ఉంటుంది.
ఓకే ఓకే. మరి అవునా? మరి ఆయనకి టికెట్ ఇచ్చింది టీడీపీ, వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు.
ఇవ్వను
వీళ్ళిద్దరు అనంతపురంలో గెలుపు ఎవరిదంటే?
వెంకటరామరెడ్డి నో డౌట్.
అంటే ఎందుకు అనుకుంటున్నారు?
అది పనులు అట్లా చేసినాడు, ప్రజల్లో బ్యాడ్ నేమ్ అయితే లేదు ఆయనకు.
ఓకే.
అనంతన్న అంటే ఓకే అంటారు.
అవునా? అవునా? వ్యక్తిగతంగా అంటే
ఎవరికి చెడు చేయలే వాళ్ళు, ప్రజలకు మోసం చేయలే. అది
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా అమ్మాయి వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
బాగుంది.
ఓకే
నీళ్ళు వచ్చే మా తాగే నీళ్ళు కానీ మంచి నీళ్ళ వరకు పైన ముఖ్యమంత్రి బాగున్నాడు కానీ జగన్ గారు బాగున్నాడు కాబట్టి బాగా నీట్గా అయింది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేది మళ్ళీ జగనే. ఈ వెంకటరామనగర్ రామ్నగర్,
ఏరియా పేరేంటి?
వెంకటరామనగర్ రామ్నగర్
రామ్నగర్. ఇక్కడ ఏమైనా పనులు జరిగాయంటే 5 ఏళ్లలో?
ఇక్కడ బాగా జరిగినాయి.
ఏం జరిగినాయి?
జరిగిన పనులన్నీ జరిగిన పనులు, రోడ్లు వేసినారు, ఆ మంగళూరు స్కూల్ కట్టినారు.
ఓకే. వెంకటరామరెడ్డి గారే వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం నుంచి ఏ అభ్యర్థి పోటీ చేసే అభ్యర్థి పేరు తెలుసా అంటే?
ఇప్పుడు ఆయన ఎవరో గాన్లపర్తి ఎర్రగుంట ఎవరో అంటే పేరు నాకేం తెలియదు, నాకు దాదాపుగా అంటే 62 ఏళ్ళు ఆయన నాకే తెలియదు, ఆయన నాకేం తెలియదు, నాకు వెంకటరామరెడ్డి గారు తెలుసు.
పేరైతే తెలియదండి. ఓకే ఓకే. సరేనండి. అయితే వైసీపీ నుంచి వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఎవరు ఈసారి అనంతపురంలో గెలుస్తారంటే?
వెంకటరామరెడ్డి.
వెంటనే ఆన్సర్ చెప్తారు. ఏ నమ్మకంతో?
ఏమంటే ఆయన పని చేస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి సార్.
ఎమ్మెల్యే పనితీరు అంటే అంత ఎక్సలెంట్గా ఏం చేశారు మీ ఎమ్మెల్యే అంటే?
చాలా ఎక్సలెంట్గా ఉంది సార్. ఏం చేయలేదో చెప్పండి సార్. రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, ఏ ఒక్కరికి పలానా ఇబ్బంది ఉన్నప్పుడు అని తెలిసి ఆ సార్ నోటీసుకు పోతే వెంటనే స్పందించి చేసినటువంటి ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి సార్ గారు.
అవునా? ఇప్పుడు మనమున్న ఏరియా పేరేంటి?
రామ్నగర్ సార్.
ఇక్కడ ఏం పనులు చేశారంటే 5 ఏళ్లలో?
సార్
ఇక్కడ ఈ మనమున్న ఏరియాలో ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే?
రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు, ఎవరు ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించినాడు. అక్కడ గలాటు బోయలు కానీ ఏమి కానీ తన నోటీస్కి వచ్చినటువంటి ఇబ్బందులు ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళకందరికీ సేవ చేసినటువంటి ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి సార్.
అంటే ఇప్పుడు ఆయనకి టికెట్ ఇచ్చారు వైసీపీ నుంచి, ఆయన పోటీ చేస్తున్నారు.
అవును,
అనంతపురంలో ఎవరిది గెలుపు అంటే?
అనంత వెంకటరామిరెడ్డి సారే గెలుస్తాడు.
ఎందుకు అనుకుంటున్నారు?
అభివృద్ధి చేసినాడు కాబట్టి, మంచి వాళ్ళు అభివృద్ధి చేసినారు, ఏ ఒక్కరికి బాధ పెట్టే వ్యక్తి కాదు కాబట్టి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే?
పర్వాలే, బాగానే చేపిస్తున్నా.
మనం ఇక్కడ ఉన్నాం కదా, ఈ ఏరియా పేరేంటి అసలు?
ఇది రామ్నగర్.
ఎమ్మెల్యేకి టికెట్ ఇచ్చారు, ఆయనే పోటీ చేస్తున్నారు బాబాయ్ వైసీపీ నుంచి.
అవును అవును.
తెలుగుదేశం నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
ఆయన ఆయన పేరు ఏందో పేరు, ఆయన సొంతూరు అయితే బండపల్లి అయితే ఆయన కూడా ఇంకా ఇప్పుడు ఇంకా ఫస్ట్ టైం కదా ఇక్కడ పోటీ చేయడం.
ఆయన పేరేమైనా ఐడియా ఉందంటే?
ఆయన లేదు అది.
వీళ్ళిద్దరు అనంతపురంలో గెలుపు ఎవరిదంటే ఈసారి?
అయితే ఆయన ఇప్పుడు కొత్తగా నిలబడినాడు కాబట్టి ఏమో అంత పెద్దగా ఏం చెప్పలేము. నేను ముందుసారి బాగా చేసినాడు కాబట్టి ఈసారి కూడా ఏమన్నా ఆయనకి రావచ్చు.
ఎవరు రావచ్చు అనుకుంటున్నారు?
ఆయనే అనంత వెంకటరామరెడ్డి.
ఆయన గెలుస్తారంటారు. ఎందుకు అంటే ఓకే, ఐదేళ్ళు పూర్తి అయిపోయింది.
పనులు చేసినాడు, బాగానే చేపించినాడు.
ఎలా ఉంది జగన్ పాలన అంటే?
బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా. అంత బ్రహ్మాండంగా ఏం చేశారన్న?
ఏ పిల్లలకి డబ్బులు వేస్తున్నాడు, పింఛని ఇంటికాడ కూడా ఇస్తున్నాడు, బియ్యం ఇస్తున్నారు కొనొచ్చి, ఇంకా వంటి వంట ప్రతి ఒక్కటి పథకాలు వస్తూనే ఉన్నాయి.
ఓకే. అవునా? ఈసారి ఇంతకన్నా ఇస్తామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఆయన చెప్తున్నాడు.
ఈసారి ఇస్తానంటున్నారు
ఇంతకు ముందు కూడా చెప్పిన ఆయన చెప్తానే ఉంటాడు, ఇచ్చేది ఏముండదు.
బాబాయ్.
మాట్లాడరు కానీ మీరు మాట్లాడరు కానీ ఆగండి.
చెప్తూనే ఉంటాడు, ఇచ్చేది ఉండదు.
అవునా?
మామూలుగా చెప్తాడు ఊరికని చెప్పి ఎలక్షన్ అయిపోతేనే కుర్చీలో కూర్చుంటేనే అంతే ఎర్రాడైపోతాడు.
సరే, ఎక్కడ మీ ఎమ్మెల్యే?
ananthavenkataramireddy బాగుంది.
MLA పనితీరు అంటే
రోడ్లు, సిమెంట్ రోడ్లు, కాలువలు అన్నీ బాగా చేసినారు మా కాలనీకి.
మీరున్న ఏరియాలోనా అసలు వస్తూ ఉంటారంటే ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కాదన్న ఆయనే పోటీ చేస్తున్నారు, టికెట్ ఇచ్చారు.
వస్తుంటారు. ఇప్పుడు 2-3 సార్లు వచ్చిపోయినారు ఇప్పటికే. అవును, వైసీపీనే గ్యారెంటీ.
ఎందుకు అనుకుంటున్నావు?
పనులు చేసినారు కదా పాపం, చేసినానికి మనం న్యాయం చేయాలి.
ఓకే, ఎవరు మీ ఎమ్మెల్యే?
రామ్ నగర్. మా ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
పర్వాలే.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళు మీ ఎమ్మెల్యే అంటే?
వ్యక్తిగత అంటే మంచోడు, ఏం లేదు.
ఫ్యాక్షన్ కానీ ఏంటి అనంతపురంలో ఉంటే ఫ్యాక్షన్ లేదంటే మీ ఎమ్మెల్యే?
మన ఎమ్మెల్యేకి ఏం లేదు. మళ్ళా మన ఎమ్మెల్యేకి అనంతపురం అంటే ఫ్యాక్షన్లు ఉంటాయి, మన ఎమ్మెల్యేకి ఏమీ లేవు.
ఓకే, మరి ఈసారి వైసీపీ నుంచి ఆయనే పోటీ చేస్తున్నారు, టికెట్ ఇచ్చారు.
అవు అవు
టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
టీడీపీ కూడా ఎవరో మనకి తెలియదు, అమాయ అనామకుడు మాదిరి
అవునా? అభ్యర్థిని ప్రకటించారు
ప్రకటించినారు. తెలుగుదేశం ఎవరో కొత్త క్యాండిడేట్కి ఇచ్చినారు.
వెంకటరామరెడ్డి గారు, తెలుగుదేశం నుంచి కొత్త అభ్యర్థి. వీళ్ళిద్దరిలో గెలుపు ఎవరిదంటే ఎందుకు అనుకుంటున్నారు?
వైసీపీ గెలుస్తాడని అనుకుంటున్నాం. ఉండేది తెలుగుదేశం ఎవరో మనకి తెలియదు.
ఓకే, అందుకని.
అట్లా ఈరోజు వెంకటరామరెడ్డి అయితే అందరికీ తెలుసు.